ఎంఆర్ఐ స్కానింగ్లు ఇవన్నీ పెడతారు.
ఎంఆర్ఐ. హ్మ్. హ్మ్.
ఇన్ని స్కానింగ్లు పెడితే కానీ అక్కడ చెప్పలేని పరిస్థితుల్లో నిజంగా ఉన్నారా డాక్టరు?
హ్మ్.
అట్లుంటే కనుక అసలు వైద్య విద్య వేస్ట్.
హ్మ్.
ఇక్కడ వాళ్ళు ఏమని చెబుతారంటే డాక్టర్లు, ఇప్పుడు కన్స్యూమర్స్ యాక్ట్ తీసుకొచ్చారు మనకి.
హ్మ్. హ్మ్.
కన్స్యూమర్స్ యాక్ట్ వలన పేషెంట్ ఎవరైనా కనుక మా మీద కంప్లైంట్ పెడితే మాకు సమస్య కాబట్టి అన్నీ ఇవన్నీ ఆధారాల కింద ఉంచుకోవాలి, మేము టెస్ట్ చేసామని, అందుకోసం మేము ఇదంతా పెడుతున్నామని వాళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాటికి అవసరం లేని టెస్టులు అక్కర్లేదు కదా, అవసరమైన టెస్టే కదా చేయించాల్సింది.
హ్మ్. హ్మ్.
అవసరం లేని కూడా ఎందుకు చేయిస్తున్నారంటే హాస్పిటల్ మెయింటెనెన్స్. ఎందుకు హాస్పిటల్ మెయింటెనెన్స్కి అంత అవుతుంది అంటే ఇప్పుడు అవుతున్నది కాదు ఖర్చు.
అవును.
ఇవాళ ఒక ప్రైవేట్ హాస్పిటల్ నడిపే వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చే డబ్బులతో హాస్పిటల్ మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
లేట్ అయినవి వీటిది లెక్కేసుకుంటే అవి వెళ్ళిపోతుంది, అది సరిపోతుంది. పైన వచ్చే ఆదాయం అంతా కూడా ఇట్లాగే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మీరు ఒక ఆపరేషన్కి సంబంధించి ఆరోగ్యశ్రీకి ఎంత వసూలు చేస్తున్నారు, మామూలుగా డైరెక్ట్గా పేషెంట్కి వెళ్ళిన వాళ్ళకి ఎంత వసూలు చేస్తున్నారు తేడా చూస్తే అర్థమైపోతుంది ఏం జరుగుతుంది అన్నటువంటి, ఎంత దోపిడీకి గురవుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ దోపిడీ అనడానికి వీల్లేదు, ఎందుకని వాళ్ళు ఏమంటున్నారు, మరి మేము ఇన్నేళ్ళు ఖర్చు పెట్టిందంతా ఏంటి అంటున్నారు.
అవును. హ్మ్.
ఇలా రాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఏం చేయాలి? పాత రోజుల్లో మీకు గుర్తుండి ఉంటుంది. ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ 2 సార్లు చెయ్యి ఇరిగింది, అపెండిసైటిస్ ఆపరేషన్ జరిగింది, కాలుకు ఒకసారి ఆపరేషన్ జరిగింది. ఇవన్నీ జరిగిన సందర్భంలో మాకు ఫ్యామిలీ డాక్టరు ఆయన దగ్గరికే పోయేవాళ్ళం తెనాలికి.
హ్మ్.
మా నాన్న ఎప్పుడైనా సరే అక్కడికి ఏ ఊళ్ళో జరిగిన, గుడివాడలో జరిగిన, గుంటూరులో జరిగిన అక్కడికే తీసుకెళ్ళేవాళ్ళు. అక్కడే.